Tollywood prince Mahesh Babu నటించిన గుంటూరు కారం గతేడాది సంక్రాంతి బాక్సాఫీస్ వద్ద సందడి చేసింది. ఈ సినిమాకు మాటల మాంత్రికుడు trivikram దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా అభిమానులు ఊహించినంత స్థాయిలో రాణించలేకపోయింది. ఈ మూవీ తర్వాత trivikram ఇప్పటి వరకు కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. మరోవైపు మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళితో మూవీ చేస్తున్నారు. ఇక గుంటూరు కారం తర్వాత దర్శకుడు trivikram శ్రీనివాస్ తెరకెక్కించనున్న మూవీ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గతంలో అల్లు అర్జున్, వెంకటేష్ తో ఆయన సినిమా చేయనున్నట్లు టాక్ వినిపించింది. అయితే ఇప్పటి వరకు అది సాధ్యపడలేదు. తాజాగా trivikram తన నెక్స్ట్ మూవీ కోసం గ్లోబల్ స్టార్ ram charan తో జతకట్టనున్నారని టాక్ వినిపిస్తోంది. వీరిద్దరి కాంబోలో ఓ ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ ఏడాది ప్రారంభంలో అల్లు అర్జున్ తో సోషియో ఫ్యాంటసీ చిత్రాన్ని తెరకెక్కించనున్నట్లు trivikram అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రాజెక్ట్ లో అర్జున్ లార్డ్ కార్తికేయ పాత్రలో కనిపించనున్నట్లు తెలుస్తోంది. అయితే అల్లు అర్జున్ ప్రస్తుతం జవాన్ డైరెక్టర్ అట్లీతో జతకట్టారు. వీరిద్దరి కాంబోలో వస్తోన్న మూవీలో హీరోయిన్ గా దీపికా పదుకొనే కనిపించనుంది. ఇప్పుడు బన్నీ అట్లీతో కొత్త ప్రాజెక్ట్ ను ప్రకటించడంతో trivikram సినిమా గురించి ఎలాంటి అధికారిక అప్డేట్ రాలేదు. దీంతో బన్నీతో సినిమా ఇప్పట్లో పట్టాలెక్కేలా కనిపించడం లేదు. ఈ గ్యాప్ లోనే trivikram ram charan తో ఫ్యామిలీ ఎంటర్టైనర్ తెరకెక్కించనున్నారని tollywood లో టాక్ వినిపిస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ram charan ప్రస్తుతం దర్శకుడు బుచ్చిబాబు సనాతో పెద్ది సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ లో ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్ జరుగుతోంది. ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ చిత్రంలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇక మాటల మాంత్రికుడు trivikram ram charan తో సినిమా ప్లాన్ చేస్తే అది అభిమానులకు పండుగనే చెప్పవచ్చు. ఎందుకంటే సంవత్సర కాలంగా trivikram నుంచి ఎటువంటి సినిమా లేకపోవడం, కాగా ఏడాది నుంచి trivikram నుంచి ఎటువంటి సినిమా లేకపోవడంతో అభిమానులు నిరాశలో ఉన్నారు.